హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేను గోంగూర కర్రీ చేస్తున్నాను. అయితే ఇది ఇప్పుడైతే అందరికీ తెలియకపోవచ్చు, ఇది అప్పుడు అమ్మలు నానమ్మల కాలం నాటి వంట. ఇదైతే మస్తు ఉంటుంది టేస్టీగా. ఇది గోంగూర అండి, క్లీన్ చేసి పెట్టుకున్నాను, శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. దాంట్లో నేను ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చిలు చూడండి, ఇలా ఉల్లిపాయలు స్టవ్ మీద పెట్టొద్దు, ఇలాగే వేసుకోవాలి. మన నాయనమ్మల మన నానమ్మల కాలం నాటి అమ్మమ్మల కాలం నాటి వంట. ఇలాగే పచ్చిమిర్చిలు, ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చిలు ఇలా వేసేసుకొని మన టేస్ట్కు తగ్గట్టుగా వేసేసుకొని చిన్నగా కట్ చేసుకోవాలి. ఇంకా నేనైతే నాకు టైం ఉన్నప్పుడు ఇలా కట్ చేసుకున్నాను. కొన్ని టమాటా ముక్కలు, ఇందులో కొన్ని వెల్లుల్లిపాయలు వేసిన కదా. ఇప్పుడు మనం మెంతులకు బదులు మెంతి కూర వేస్తున్నాను నేను, ఫ్రెష్గా మెంతి కూర ఇది. ఇది వేసుకున్న తర్వాత నేను ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టుకుందాం. చూస్తూనే ఉండండి. ఇప్పుడు మనం గ్యాస్ అనేది ఆన్ చేసుకుందాం. ఇలా మనము ఇలాగే ఉడికించుకోవాలి, మూత పెట్టుకొని. మూత పెడతాను చూడండి. ఇందులో ఇప్పుడు మనము కర్రీకి సరిపడా పసుపు, కారం, పచ్చిమిర్చి సరిపోదు, పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం పడుతుంది. ఇప్పుడు దీనికి సరిపడా ఉప్పు కూడా వేద్దాం. కలిపేసుకుందాం. ఎప్పుడు పచ్చళ్ళే కాకుండా ఇలా కర్రీ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా మటుకు తెలిసే ఉంటుంది చాలామందికి, అంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను నేను. ఇది మన అమ్మమ్మల కాలం నాటిది, మస్తు అంటే మస్తు ఉంటుంది. మళ్ళీ మనం మూత పెట్టేసుకుందాం, ఇలా ఉడికిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఉడికిపోయింది బాగా. దీన్ని మనం ఇప్పుడు ఎనుపుకుందాము. ఇంకా స్టవ్ బంద్ చేసుకొని ఇది పక్కకు పెట్టేసుకొని మనం దీన్ని అయితే బాగా ఎనుపుకుందాము. లోపు మనము ఇదైతే పెట్టేసుకుందాం తాలింపు. ఈలోపు హీట్ అవుతుంది గిన్నె. ఇది చూడండి ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ముక్కలు ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్, మనం ఇది బాగా ఇనుపుకుందాం దీంతో, పప్పు గుత్తితో. ఇవైతే మనము బాగా మెత్తగా ఇలా ఇనిపేసుకుందాము.
చూడండి ఫ్రెండ్స్, ఇది బాగా ఇలా ఇనుపుకోవాలి, సరిపోతుంది ఇలా. మరి మెత్తగా ఉంటే కూడా బాగోదు కర్రీ కదా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇందులో ఆయిల్ వేసేసుకుందాం. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఇంగువ ఉంటే ఇంగువ కూడా వేసుకోండి, మస్తు ఉంటుంది టేస్ట్. నా దగ్గర ప్రస్తుతానికి అయితే అయిపోయింది. కరివేపాకు. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒక్కసారి ట్రై చేయండి. హెల్త్ కూడా చాలా మంచిది. ఇది బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులోకి వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా తాలింపు వేసుకొని ఒక నిమిషం ఇలా ఉంచేసి ఇంకా దింపేసుకోవడమే. మస్తు అంటే మస్తు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది రొట్టెలోకైనా, మనకి జొన్న రొట్టెలు చేస్తుండప్పుడు నాయనమ్మ జొన్న రొట్టెలోకైనా, మామూలు వరి రొట్టెలోకైనా, బియ్యపు రొట్టెలోకైనా, మనకు చపాతీలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, మస్తు ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.